కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన are Krishnaiah గారికి, అలాగే వేదిక మీద ఉన్న బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మీరు చూస్తే మిత్రులారా, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ప్రకటించిన దాని ప్రకారం భారతదేశ బడ్జెట్లో 48 లక్షల కోట్ల బడ్జెట్లో బీసీలకు, మెజారిటీ భాగంగా ఉన్న బీసీలకు 2300 కోట్లు కేటాయించారు. ఇది మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున are Krishnaiah గారి నేతృత్వంలో కొన్ని సంవత్సరాల నుంచి బీసీల బడ్జెట్ కనీసం 2 లక్షల కోట్లు ఉండాలా, ఈ బీసీలు కష్టపడి ఏదైతే ఖజానాకు జమ చేస్తున్నారో ఆ జమ చేసే దాంట్లోంచి మా భాగం మేము ఎంతో మాకంత కావాలని చెప్పేసి కోరుతున్నాం. మరి దీంట్లో మీరు గమనిస్తే ఈసారి బడ్జెట్లో భారతదేశము విదేశాలకు సాయంగా ప్రకటించే ఒక అంశం ఉంటుంది. అంటే వేరే వేరే దేశాలకు, మనకన్నా చిన్న దేశాలకు సాయం ప్రకటిస్తుంది. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఈసారి భూటాన్కి 2068 కోట్లు కేటాయించింది. అలాగే నేపాల్కు చూస్తే 700 కోట్లు, మాల్దీవులకు చూస్తే 400 కోట్లు, మారిషస్కు 370 కోట్లు, శ్రీలంకకు 245 కోట్లు. ఈ మొత్తం ఎంత అయిందా అంటే అన్ని దేశాలకు కలిపి భారతదేశ బడ్జెట్లో మనం కష్టపడి, బీసీలు కష్టపడి, మనం కష్టపడి సంపాదించిన దాంట్లోంచి కడుతున్న పన్నులోంచి ఈ విదేశాలకు వీళ్ళు కేటాయించింది 3783 కోట్లు. అదే సమయంలో దేశంలో ఉన్న 70 కోట్ల ఓబీసీలకి వీళ్ళు కేటాయించింది 2300 కోట్లు. అసలు సిగ్గుందా అసలు ఈ కేంద్ర ప్రభుత్వానికి? అంటే భారతదేశంలో ఉన్న ఓబీసీలు విదేశాల కన్నా కూడా, విదేశ ప్రజల కన్నా కూడా చులకనైపోయారా, తక్కువైపోయారా? అసలు ఇంత ధైర్యం ఎలా చేయగలుగుతున్నారు? భారతదేశంలో ఉన్న బీసీలకు వాళ్ళ స్కాలర్షిప్ల రూపంలో, తర్వాత సంక్షేమ పథకాల రూపంలో, అన్ని రూపాలలో కూడా కేటాయించాల్సింది కనీసం 2 లక్షల కోట్లు కేటాయిస్తే తప్ప ఈ సంక్షేమ పథకాలను అమలు చేయలేని పరిస్థితి. మరి అలాంటి పరిస్థితులలో దేనికి సరిపోతాయి ఈ 2300 కోట్లు? అసలు ఏ లెక్కన మీరు ఈ భాగం పంచుతున్నారు? కాబట్టి మిత్రులారా, వీటన్నిటి మీద బడ్జెట్లో పోరాటానికి, మనకు జరుగుతున్న అన్యాయాలపైన, చట్టసభల్లో రిజర్వేషన్ల సాధనకై, అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖను సాధించడం కోసం వచ్చే నెల are Krishnanna గారి నేతృత్వంలో ఆగస్టు 6 తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని రూపొందించాం. జంతర్ మంతర్ వేదికగా పార్లమెంటు ముట్టడి, ఈ కార్యక్రమాలు ఉన్నాయి. మొత్తం బీసీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కోరుతున్నాను.